సారీ ఏమనుకోవద్దు, ఓ రెగ్యులర్ ఉంటే రాష్ట్రంలో సామెత అది. ఆ సామెతలాగా వచ్చి మళ్ళీ ఎక్కడ కొంగ అక్కడలాగా ఉంది. ఎక్కడైంది పని? గోతులు కప్పుతా ఉన్నారు, ఎక్కడ కప్పారు గోతులు? ఉపాధి హామీకి తినడానికి లేదు, వాళ్ళకి కూళ్ళు ఇవ్వట్లేదు. ఇదంతే వాస్తవాలు. ఇది పైపెచ్చి అబద్ధాలు చెప్తాడు. చర్య ఏంటి అబద్ధాలు చెప్తే చర్య తీసుకుంటారు, ఎవరి మీద చర్య తీసుకుంటారు? మేమే చర్య తీసుకోవాలి. ప్రజల్ని మోసం చేసినందుకు, మాయ చేసినందుకు, దగా చేసినందుకు ఇవాళ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఉన్న మొత్తం ఆ పార్టీ మీద చర్య తీసుకోవాలి. అంతే, ఎవరి మీద తీసుకుంటారు చర్య? గొప్పలు చెప్పుకోవడానికి. నిన్న మనం మన నెల్లూరులో చూసాము, మరో ఫెర్రల మీద వచ్చారని చెప్పి మీ పేపర్లోనే వచ్చే తగుళ్ళు. దాని బ్యాక్గ్రౌండ్ అంటే మనందరూ తెలుసు. ఎందుకు దాని డెప్త్కి వెళ్ళిపోవడం కంటే.